బీసీల హక్కులను రక్షించేది BJP మాత్రమేనని రాష్ట్ర కమల దళపతి రామచంద్రరావు వెల్లడించారు. హైదరాబాద్ నాంపల్లిలోని BJP కార్యాలయంలో తెలంగాణ బీసీ కమిషన్ మాజీ చైర్మన్ వకుళాభరణం కృష్ణమోహన్ రావు కాషాయ కండువా కప్పుకున్నారు. ఆయనకు ప్రాథమిక సభ్యత్వం అందించిన రామచంద్రరావు బీజేపీతోనే న్యాయం జరుగుతుందన్న ఉద్దేశంతోనే బలహీన వర్గాల నాయకులు తమ పార్టీలో చేరుతున్నారని వ్యాఖ్యానించారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక రాజకీయ పరిస్థితులు దృష్టిలో పెట్టుకుని చాలా మంది మేధావులు, యువకులు, అదేవిధంగా రాజకీయ నాయకులు భారతీయ జనతా పార్టీలో చేరటానికి ఆసక్తి చూపెడతా ఉన్నారు. మరి ఆ ఒక్క సంకలనంలోని మొన్న మాజీ ఎమ్మెల్యే అచ్చంపేట్ గువ్వల బాలాజీ గారు పార్టీ చేయడం జరిగింది. మరి ఈరోజు గతంలో కాంగ్రెస్ నాయకుడిగా ఉండి పోటీ చేసినటువంటి ఎమ్మెల్యేగా పోటీ చేసిన తర్వాత బీసీ కమిషన్ కు మూడు సార్లు సభ్యులుగా ఉంటూ మరొకసారి చైర్మన్ గా పనిచేసి ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరటానికి వారు నిర్ణయించినటువంటి నిర్ణయాన్ని నేను స్వాగతిస్తూ వారు కూడా నేను ఇప్పుడు కొద్దిసేపులో ఇవ్వడం జరుగుతుంది.